ముందుగా అమరావతి కోసం అసూలు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు. ఉద్యమం చేస్తూ 1 ఇయర్గా అలుపు సొలుపు లేకుండా ఇంకా ఉద్యమిస్తూనే ఉన్నటువంటి రైతులకు, రైతు బిడ్డలకు హెడ్స్ ఆఫ్. టాపిక్లోకి వెళ్దాం. ఈ జనవరి అంటే 2021 జనవరిలోపు అమరావతే రాజధాని అనే శుభవార్త వింటారని మనం లైన్ తీసుకున్నాం. ఇది నేను తీసుకున్నది కాదు, లేదంటే ఎవరో ఒకరిద్దరు తీసుకున్నది కాదు. సాక్షాత్తు అన్ని రాజకీయ పార్టీలు ఎక్సెప్ట్ వైసీపీ అనుకున్నటువంటి మాట ఏంటిది? ఒక రాష్ట్రం ఒక రాజధాని, అదే ప్రజా రాజధాని అమరావతి అని. మరి జనవరిలోపు ఎలా వస్తుంది అని మీరు కనుక అడిగినట్టయితే, ఆల్రెడీ కోవిడ్కి టీకా వచ్చింది, I mean vaccine. ఇక నెమ్మదిగా చట్టసభలు మిగతా కూడా ఫుల్ ప్లెజ్డ్ వేలో రన్ అవుతాయి. ఇటువంటి మూమెంట్లో ఏం ఆలోచిస్తారు? దేశంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటని ఆలోచిస్తారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత సంవత్సర కాలంగా ఇంతమంది, ఒక రకం చెప్పాలంటే వందల వేల మంది ఒకే చోట దీక్ష చేస్తూ ఉన్నది బహుశా చరిత్రలో లేదు. మరి అటువంటి దాని పట్ల దేశ ప్రధాని స్పందించడా? దేశ ప్రధాని స్పందించాడు. రాజధానే, I mean అమరావతే రాజధాని. ఎవరికి చెప్పాడు ఈ మాట? వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తే అప్పుడు సోము వీర్రాజు మోడీ ప్రతినిధిగా నేను వచ్చాను, రాజధాని అమరావతే, మూడు రాజధానులు కాదు అని చెప్పాడు. తర్వాత ఈరోజు ఒక్క వైసీపీ కాకుండా అన్ని పార్టీలు రాజధాని అమరావతి అని అంటా ఉన్నాయి. మరి వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకున్నారు. మరి మూడు రాజధానులు అవుతాయి అది కదండి అని మీరు అనవచ్చు. మూడు రాజధానులకు సంబంధించి అసెంబ్లీ తీసుకునే నిర్ణయమే ఫైనలా అన్నప్పుడు అవి కోర్టుల దాకా వెళ్తే కేంద్రం ఏం చెప్పింది? అది రాష్ట్ర పరిధిలోని అంశము, రాజధానులకు సంబంధించింది, మా పరిధిలోది కాదు అన్నారు. కానీ ఇక్కడ నేను అదే అంటున్నా, ఆర్టికల్ 239AA ప్రకారం ఢిల్లీని రాజధానిగా పేర్కొంటూ ఉన్నారు తప్ప మిగతా ఎక్కడ ఏ రాజధానులు ఏంటనేది అది మేము పేర్కొనాలి. అది కూడా ఎందుకు? దేశ రాజధానిగా రాష్ట్రానికి సంబంధించి దేశం సంబంధించేసి ఎలా ఉండాలి, బాధ్యతలు ఎవరెవరు పంచుకోవాలి, ఏమేమి నడవాలి, ఏంటి మొత్తం ఇక్కడి నుంచే చేయండి అన్నట్టు ఒక రకంగా పరిపాలన దానికి సంబంధించి రాజధాని వేలో మెన్షన్ చేశారు. ఇక ఆ తర్వాత కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని కొన్ని అంశాలు ఉంటాయి. ఈ వచ్చేటప్పటికి పరిపాలనా పరంగా, అదేవిధంగా రాష్ట్రాల్లో దేశానికి సంబంధించి ఉన్నటువంటి వనరుల పరంగా ఇలా కొన్ని ఉంటాయి. తర్వాత మైన్స్ అంటే గనులు, మరికొన్ని సెక్యూరిటీ కొన్ని అలా ఉంటాయి. అయితే ఎక్కడ కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని ఆ యొక్క రాష్ట్రం పరిధిలోదే, కేంద్రానికి సంబంధం లేదని మనకు రాజ్యాంగం చెప్పిందా? భారతదేశంలో రాజ్యాంగమే అత్యున్నతమైనది. మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అన్ని వ్యవస్థలు కూడా ఆ రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి. రాజ్యాంగానికి లోబడి వ్యవస్థలు పనిచేయడం లేదు అన్నప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి. అయితే సుమోటోగా తీసుకుంటే, లేదంటే ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేస్తే దాన్ని టేకప్ చేసి కేసును ఫాలో చేస్తాయి. ఆ రకంగా గతంలో ఎన్నో తీర్పులు వచ్చింది. ఓకే, ఈ వేలోనే హైకోర్టు కూడా మనకు క్లియర్గా అంది కదా, ఇంత మంచి రాజధాని, ఒక రకంగా మంచి అనే పదం వాళ్ళు వాడలేదు, కానీ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినటువంటి చోట అన్ని ఉన్నటువంటి ఈ చోటను కాదని వేరే చోటగా మారుస్తామని అంటూ ఉన్నారే, దీనిని కాదని, ఇది మతిలేని చర్య కాదా అన్నారు. మరి అంత ఆ డబ్బంతా వృధానా కాదా? తర్వాత అన్ని రాజకీయ పార్టీలు అసలు ఏం చెప్తున్నాయి? అమరావతి రాష్ట్రానికి మధ్యలో ఉంది, పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది, 29,000 మంది 34,000 ఎకరాల భూమిని ఇచ్చున్నారు. దానికి సంబంధించేసి ఆ భూముల్లో కూడా డెవలప్ చేసినటువంటి కొన్ని భూములు వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో రాజ్యాంగబద్ధంగానే మొత్తం ప్రొసీజర్ అంతా సాగింది. క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీతో ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలు కాన్స్టిట్యూషన్కు లోబడి ఉన్నాయి. అలాంటప్పుడు దాన్ని అతిక్రమించడం కుదరదు. అండ్ మోర్ ఓవర్ దీనికి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అంతా కూడా ఆమోదం పొందింది. అన్నింటికి మించి విభజన చట్టం ఎక్కడైతే పార్లమెంటులో ఆమోదం పొందినటువంటి విభజన చట్టం ఉందో సెక్షన్ 5 and 6లో క్లియర్గా రాజధాని ఏంటి, దానికి సంబంధించిన విధులు విధానాలు ఏంటి మొత్తం కూడా మెన్షన్ చేశారు. అందులో భాగంగానే కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. తర్వాత వాళ్ళ నుంచి కావాల్సిన సాయం అంత ఇవ్వకపోయినా కొంత ఇచ్చున్నారు. రాష్ట్ర ప్రభుత్వం as per constitution and as per రాష్ట్ర పునర్విభజన చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్ని గైడ్ లైన్స్ ఫాలో అవుతూ ముందుకెళ్తే ఈరోజు మేము అసెంబ్లీలో బిల్ పాస్ చేశాము, శాసన మండలిలో పాస్ కాలేదు. సో ఆబ్వియస్లీ 2 సార్లు పంపున్నాము, అయినా అవ్వలేదు కాబట్టి ఆటోమేటిక్గా బిల్లు పాస్ అయినట్టే అని చెప్పేసి గవర్నర్ దగ్గరికి పంపించేసి గవర్నర్ గారు సంతకాలు పెట్టిన తర్వాత బిల్ పాస్ ఆటోమేటిక్ రాజధాని అంటే కోర్టులు ఒప్పుకోవాలి కదా, కాన్స్టిట్యూషన్లో ఉందా లేదా? లేదు కదా. మరి ఎలా ఏంటి? ఖచ్చితంగా పార్లమెంటుకు వెళ్లాల్సి ఉంటుంది. పార్లమెంటుకు వెళ్తే ఈరోజు ఆల్మోస్ట్ అన్ని పార్టీలు కూడా, ఒకవేళ ఇది పార్లమెంట్లో ఆ రోజు ఓటింగ్లో పాల్గొనే పార్టీలు కనుక ఉన్నట్టయితే ఒక వైసీపీ తప్ప మిగతా అందరూ దీనికి సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే 3 రాజధానులు అన్నది టాపిక్ వచ్చిన ప్రతిసారి కూడా తుగ్లక్ చర్య తుగ్లక్ చర్య అంటా ఉన్నారు. తుగ్లక్ అనేవాడు మంచి పాలకుడే పాపం, కాకపోతే టైమింగ్ అండ్ టైమింగ్లో డెసిషన్స్ తీసుకునేవాడు. అటువంటి తుగ్లక్ని ఇక్కడ ఎలా పోలుస్తారు ఏంటని చెప్పేసి అన్నవాళ్ళు ఉన్నారు.
కాకపోతే అతను ఏంటంటే భవిష్యత్తును ముందుగా ఆలోచించేసి ప్రజెంట్లో చేద్దాం అనుకున్నాడు, దానివల్ల ఇబ్బందులు పాలయ్యేవాడు తప్ప వేరేది కాదు. అటువంటి తుగ్లక్తో పోలుస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని కొంతమంది అంటూ ఉన్నప్పుడు పక్కన ఉన్నటువంటి కొంతమంది నవ్వారు, మరి కొంతమంది ఏమో వాళ్ళ సొంత విషయంలో అనుకున్నారు, ఇంకొంతమంది ఏంటయ్యా మూడు రాజధానులు అంటే పార్లమెంట్లోనే ఎటకారంగా మాట్లాడారని చెప్పేసి కొంతమంది ఓపెన్గానే స్టేట్మెంట్లు ఇచ్చున్నారు. ఈ వేలో మనకి జనవరి 2021 లోపు శుభవార్త వచ్చిందన్నటువంటి ఆ లైన్ ఎవరు చెప్పారు ఏంటి అన్నప్పుడు, వ్యవసాయ రంగంలో అత్యంత అనుభవం ఉన్నవాడు, రాజకీయంగా మంచి అనుభవం ఉన్నవాడు, విషయ పరిజ్ఞానం ఉన్నవాడు, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని మెలకువలు కూడా తెలిసినవాడు, మన ఆంధ్రప్రదేశ్కి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి వడ్డే శోభనాద్రీశ్వరరావు, కృష్ణా జిల్లా వ్యక్తి. ఇతను అమరావతి ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ తాను ఈరోజు రాయపూడి సభలో ఎంతో మందిని ఉద్దండులను చూసినప్పుడు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ప్రతిసారి కూడా ఆయన ఒకటే చెప్తున్నాడు, రాజధాని అమరావతే అని. ఈరోజు ఆయన క్లియర్గా చెప్పాడు, 2021 జనవరిలోపు అమరావతే రాజధాని అనే శుభవార్త ఈ రైతులు వింటారు అన్నాడు. అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పాడంటే, ఒక్క వైసీపీ తప్ప అన్ని పార్టీలు కూడా ముందుకు వచ్చి ఈరోజు రైతులకి సంఘీభావం తెలిపే సపోర్ట్ ఇచ్చాయి. కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం గమనిస్తున్నారు ఏం జరుగుతుంది ఏంటి అని. అండ్ మెయిన్గా నిధులు ఇచ్చున్నారు. కోర్టుల మూడు రాజధానులు కరెక్ట్ కాదంటామని, కాన్స్టిట్యూషన్లోన ఎక్కడ రాజధాని అంశం వచ్చేసి రాష్ట్ర పరిధి అని చెప్పేసి వాళ్ళు ఏం చెప్పలే. అప్పుడు కేంద్రము దీన్ని అతిక్రమించి వెళ్ళలేదు, ఇక్కడ రాష్ట్రము రాజ్యాంగాన్ని కాదని వెళ్ళలేదు. అలాంటప్పుడు సత్వరమే త్వరితగతిన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తర్వాత ఈరోజు చంద్రబాబు ఒక మాట అన్నాడు, బాంబులకే భయపడలేదు, వీళ్ళ తాటక చప్పులు నాకు ఒక భయమా, వీటికి ఎవడో భయపడతాడు, నేను అధికారం కోరుకోవటంలా ప్రజలకు సంబంధించేసి మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నా. ఒకవేళ నేను నా రాజకీయం పూర్తిగా అంతమవ్వాలి అన్న వేళ వైసీపీలు కోరిక గనక ఉంటే రండి, నేను రాజీనామా చేస్తా. కానీ ఒక్క అంశం, మూడు రాజధానులు అని చెప్పేసి మీరు రండి, ఒక రాజధాని అని చెప్పేసి నేను వస్తా. 40 రోజులు టైం తీసుకుందాం. ఈ 45 రోజుల్లో కూడా ఎవరి వేలు వాళ్ళు ప్రచారం చేద్దాం. మూడు రాజధానులు అన్నదే మీ లైను, ఒక్క రాజధాని అది అమరావతి అన్నది నా లైను. వెళ్దాం, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుదాం, రెఫరెండం పెడదాం. రెఫరెండం పెట్టిన తర్వాత ప్రజలు కనుక మూడు రాజధానులు కనుక మొగ్గు చూపితే నేను రాజీనామా చేస్తా, శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాడు. ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఆ మాట అనగలుగుతాడు. ఒక రాజకీయ చాణక్యుడిగా పిలుచుకునే చాలా మంది పిలుస్తూ ఉంటారు కదా, సో అటువంటి వ్యక్తి ఈరోజు అంత మాట అన్నాడు అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉంటా అంటాడు. తర్వాత ఎన్నో పార్టీల వాళ్ళు ఈరోజు రాజధాని అమరావతి అని చెప్పేసి ఘంటాపదంగా చెప్తా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నారు?
అన్ని ప్రాంతాలకు సమదూరంలో ఉండటం, అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఇదే వైసీపీ వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు, స్వాగతించారు. 2019 ఎన్నికలకు ముందు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళే, ఈరోజు మంత్రులున్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులే ఆ రోజు పదే పదే చెప్పారు, అమరావతిలో ఇల్లు కట్టుకుంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? అమరావతిని అత్యద్భుతమైన రాజధానిగా తీర్చిదిద్దడానికి ఈరోజు కంకణం కట్టుకుని ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటప్పుడు ఈ నెల రాజధాని మారుస్తాడయ్యా, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు అని చెప్పేసి ఆ రోజు అనేది వైసీపీ వాళ్ళు కాదా? ఇప్పుడు వాళ్ళ యొక్క అంతరాత్మ ఉంటుంది, నిత్యం వారిని గుచ్చుతూనే ఉంటుంది. ఏం చెప్పారు ఎన్నికలకు ముందు, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అద్దని ఇదని. వాళ్ళల్లో వాళ్ళ నియోజకవర్గాల్లోనే ఈ ఒక్క లైన్ తీసుకొని కనుక వెళ్తే వాళ్ళు మళ్ళీ గెలవగలరు అసలు? సో రాజకీయంగా వైసీపీ నిలబడాలన్నా, దేశవ్యాప్తంగా రైతులంతా కూడా అమరావతి రైతుల పట్ల జాలి చూపి ఏదో ఒక రోజు దేశమంతా కూడా కదిలి అమరావతికి రాకుండా ఉండాలన్నా, రాజ్యాంగాన్ని గౌరవించాలన్నా, అన్నింటికి సంబంధించేసి ఆంధ్రుల రాజధాని ఏదయ్యా అంటే ఒకటే, అది అమరావతే అన్న వేలు అంత గర్వంగా చెప్పుకోవాలన్నా, ఇప్పటి వరకు కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఈ అమరావతి నిర్విఘ్నంగా నిర్మాణం జరగాలన్నా ఖచ్చితంగా వీలైనంత త్వరగా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కూడా దానికి తగ్గట్టుగానే అడుగులు వేయాలి. అది వీలైనంత త్వరగానే ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఆల్మోస్ట్ అటు కోర్టులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కేంద్రం ఇన్వాల్వ్ అయి ఉంది, అండ్ రాష్ట్రంలో కీలక నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎప్పుడైతే మూడు వ్యవసాయ చట్టాలు తగ్గట్టుగా రైతులు అక్కడ ధర్నా చేస్తున్నారో అదే టైంలో అమరావతి రైతుల దీక్ష కూడా హైలైట్ అయింది. ఇటువంటి మూమెంట్లు ఇక వైసీపీ కూడా రాజధాని అమరావతి అని ఒప్పుకోక తప్పదు. ఒకవేళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేంద్రం కనుక కరెక్ట్ వేళ కనుక చెప్పగలిగితే మాత్రం ఇక లేట్ చేయకుండా అమరావతి రాజధాని అని చెప్పేసి అక్కడి నుంచే అన్ని పనులు కూడా రాష్ట్రానికి సంబంధించేసి చేయటానికి వైసీపీ ఒప్పుకొని తీరుతుంది. అప్పుడు రైతులు గెలిచిన వాళ్ళు అవుతారు, యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా గెలిచినట్లు అవుతుంది. అన్నిటికి సంబంధించి ఒక గొప్ప రాజధాని నగర నిర్మాణం అన్నది ఈ వైసీపీ హయాంలోని రూపుదిద్దుకుంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత గొప్ప పేరు అన్నది వస్తుంది. అల్టిమేట్గా మరలా మరలా చెప్తున్నా, వడ్డే శోభనాద్రీశ్వర గారు క్లియర్గా చెప్పారు, మాజీ మంత్రి, వ్యవసాయ నిపుణుడు, రైతు, మరలా మరలా అని కాన్ఫిడెంట్గా చెప్పాడు, 2021 జనవరి లోపు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అన్న మాట వస్తుంది, చూస్తూ ఉండండి అని అన్నాడు. అదే ఈరోజు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు అందించాను.